ప్రభువు మీతో నుండనగాక. పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము. 28వ అధ్యాయము 8వ వచనము నుంచి 15వ వచనము వరకు. ఆ స్త్రీలు భయానందములతో వారి శిష్యులకు ఈ సమాచారము తెలుపుటకై సమాధి యొద్ద నుండి పరిగెత్తుచుండ యేసు వారిని సమీపించి మీకు శుభము అని పలికెను. వారు ముందుకు వచ్చి ఆయన పాదములు పట్టి ఆరాధించిరి. యేసు వారితో, భయపడవలదు, మీరు వెళ్ళి నా సోదరులతో గలిలయ పోవలయనని చెప్పుడు, వారచట నన్ను చూడగలరు అనెను. ఆ స్త్రీలు వెళ్ళుచుండగా సమాధిని కావలి కాయుచున్న సైనికులు కొందరు నగరములోనికి వెళ్ళి జరిగినదంతయు ప్రధానార్చకులకు తెలిపిరి. ప్రధానార్చకులు పెద్దలతో సమాలోచనము చేసి సైనికులకు చాలా ధనమిచ్చి ఇట్లనిరి, మేము నిద్రించుచుండ అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతని శరీరమును ఎత్తుకుని పోయిరని చెప్పుడు. ఇది రాష్ట్రపాలకుని చెవినబడిన అతనిని మేము ఒప్పింతము, మీరు ఏమాత్రము భయపడవలదు అని పలికిరి. వారు ధనమును తీసుకొని చెప్పినట్లు చేసరే. ఈ వదంతి నేటికిని యూదులలో వ్యాపించి ఉన్నది. ఇది క్రీస్తు సువిశేషము. పాస్కా వేడుకల రెండవ రోజులో ప్రవేశించిన మనకు ప్రభువు ఉత్థానమైనటువంటి సంఘటన నాటి యూదుల మనస్సులలో ఏ విధమైన కలవరాన్ని రేపుతుంది అనేది స్పష్టం చేయబడుతుంది. ప్రభువు మళ్ళీ జీవించారు అనేటువంటిది సంతోషాన్ని కలిగించేటువంటి సంఘటన. అది కొంతమందికి సంతోషాన్ని, మరికొంతమందికి విచారాన్ని, మరికొంతమందికి ఉక్రోషాన్ని కలిగిస్తూ ఉంటుంది.
ఎందుకు అంటే ప్రభువును విశ్వసించిన వాళ్ళు ప్రభువు మళ్ళీ లేచారు కాబట్టి తమలో ఇది వాస్తవమా అనేటువంటి భయము ఒకవైపు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వయముగా ప్రభువును చూచారు, మాట్లాడారు కాబట్టి వాళ్ళ హృదయాలు ఆనందముతో గంతులేస్తూ ఉంటాయి. తాము నమ్మినటువంటిదే పరిపూర్తి అవుతుంది అన్నటువంటి ఆనందము వాళ్ళలో ఉంటూ ఉంటుంది. ఏ భావాలు ఉన్నా లేకపోయినా మరణించినటువంటి మనిషి మళ్ళీ మన మధ్యకు వచ్చారు అన్నటువంటి ఆనందము మాత్రము ఎవరూ తీసివేయలేనటువంటిదే. అందుకే స్త్రీలు సమాధి వద్దకు వచ్చినప్పుడు దూత చెప్పిన సమాచారము ఒకవైపు ఉంటే వాళ్ళలో ఉన్నటువంటి భయాన్ని, అనుమానాలను తీసివేయడానికి ప్రభువే స్వయంగా మళ్ళీ వాళ్లతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువు మాట్లాడినప్పుడు తాను చెప్పినటువంటి మాటలు తన శిష్యులతో గలిలయ సీమకు వెళితే తనను అక్కడ చూస్తారు అని. ప్రభువు మరణించింది యూదయ సీమలో, అందులోనూ యెరూషలేములో. కానీ మళ్ళీ తాను ఉత్థానమైనటువంటి ఈ సంగతిని తన శిష్యులకు తెలపాల్సి వచ్చేసరికి యూదయ సీమ కాకుండా గలిలయ సీమకు వెళ్ళమంటూ ఉన్నారు. ఎందుకు యూదయ సీమలో తనను తాను బహిరంగపరచుకోవడం లేదు, గలిలయ సీమలోనే ఎందుకు అనేది ఆలోచిస్తే బహుశా ఒక కారణము, తాను పెరిగింది, పుట్టింది యూదయ సీమలో అయినప్పటికీ కూడా పెరిగింది గలిలయ సీమలోనే. రెండవదిగా విశ్వాసపరంగా గమనించినట్లయితే యూదుల కంటే అన్యులలోనే ప్రభువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసము కనిపిస్తూ ఉంటుంది. అనేక మంది తమ విశ్వాసాన్ని వెలుబుచ్చినటువంటి తీరు సువిశేషములో గమనిస్తే కననీయ స్త్రీ కానివ్వండి, లేకపోయినట్లయితే శతాధిపతి కానీ, వీళ్ళంతా కూడా అన్యులు చూపించినటువంటి విశ్వాసము యూదయ సీమలో మనకు అంతగా కనిపించదు. మూడవది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానార్చకులు, వీళ్ళందరికీ కూడా ప్రభుని ఉత్థానము విచారాన్ని కలిగిస్తూ ఉంటుంది, అయోమయాన్ని కలిగిస్తూ ఉంటుంది, దానితో పాటుగా ఉక్రోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎందుకు వాళ్లకు ఈ మిళితమైనటువంటి భావాలు లేక భావాలు మిళితంగా వాళ్ళ మనస్సులలో చెలరేగుతున్నాయి అంటే, ఒకటి చేసినటువంటి పొరపాటున వాళ్ళు గ్రహించి ఉండవచ్చు.
అంతకుముందు ప్రభువు చెప్పిన మాటలు వాళ్ళు అప్పటి వరకు నమ్మకపోయినప్పటికీ ఇప్పుడు ప్రభువు ఉత్థానమైనారు కాబట్టి వాళ్ళ మనస్సులలో ఏదో ఒక మూల ఇది వాస్తవము, సత్యము అన్నటువంటి భావము ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే బయటికి చెప్పుకోవడానికి చిన్నతనం అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్ని చేసి చివరకు మనిషిని చంపివేసిన తర్వాత ఇప్పుడు తాము చేసింది తప్పు అని 10 మంది ముందు ఒప్పుకోవడానికి, లేక ప్రజలందరి ముందు తమను దోషులుగా నిలబెట్టుకోవడానికి ఏ మనిషి కూడా ఇష్టపడడు. అందుకే వాళ్ళు ఒక తప్పున కప్పుపుచ్చుకోవడానికి మరొక తప్పు చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే సైనికులకు లంచమిచ్చి మరో వదంతిని ప్రజలలోనికి వచ్చేటట్లు చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే రాత్రి వేళ శిష్యులు వచ్చి ప్రభువుని లేక ప్రభు శరీరాన్ని తీసుకొని వెళ్ళిపోయారు అని. మరి ప్రభువు శరీరాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు అంటే సైనికులు అంత నిద్రమత్తులో ఉంటూ ఉన్నారు. కేవలము వాళ్ళు అక్కడ ఉంచబడినటువంటిది ఈ ప్రభువు శరీరానికి కాపలా కాయడానికే. మరి మూడవ రోజు లేస్తాను అన్నారు కాబట్టి ఈ 3 రోజుల పాటు పటిష్టమైన కాపలా కోసము సైనికులు అక్కడ ఉంచబడ్డారు. అంత పటిష్టమైన కాపలా కోసము ఉంచబడినప్పుడు వాళ్ళు షిఫ్టుల వారీగా డ్యూటీలు మారుతూ కంటి మీద కునుకు లేకుండా కాపలా కాయాల్సిన అవసరం ఉంది. అంతేకాని బాధ్యతారాహిత్యంగా నిద్రపోయేటువంటి అవకాశము ఉండదు. ఒకవేళ నిద్రపోతే తమ పరిస్థితి ప్రధానార్చకుల దగ్గర కానీ రాష్ట్ర పాలకుల దగ్గర కానీ ఎలా ఉంటుంది అనేటువంటిది వాళ్లకు తెలుసు. ఇవి వాస్తవాలుగా ఉన్నప్పటికీ కూడా ఏం చెబుతూ ఉన్నారు? శిష్యులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోయారు అని మాత్రమే చెప్పమని చెబుతూ ఉన్నారు. వాళ్ళు మిగిలిన విషయాలు ఈ ప్రధానార్చకులు చూసుకుంటామన్నారు కాబట్టి వాళ్ళు డబ్బు తీసుకొని తమ మీదకి ఏదీ రాకుండా ఆ కాస్త గండం కడిస్తే చాలు అన్నటువంటి భావనతో ఆ వదంతిని అందరిలో ప్రచారం చేస్తూ ఉన్నారు. సువిశేషకారుడు వ్యాఖ్యానిస్తూ ఉన్నాడు, ఆయన మరణించేంత వరకు కూడా ఆ వదంతి వ్యాప్తిలో ఉంది అని. అప్పుడే కాదు, మనకు ఆశ్చర్యం వేస్తుంది, ఎప్పటికీ కూడా కొంతమందిలో ఈ వదంతి ఇంకా ప్రచారం అవుతూనే ఉంటుంది. అంటే ఏదో ఒక మాట ఒక నోటి నుంచి వెలువడినప్పుడు అది చచ్చిపోదు, సజీవంగా ఆ నోట ఈ నోట ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మనము గమనించాల్సింది మన జీవితాలలో మనము స్వీకరించాల్సినటువంటి సందేశము మాత్రము ఒకటే.
మనము ఎంత మంచి పని ప్రారంభించినప్పటికీ కొనసాగించేటువంటి విషయంలో కొంచెము మెలకువతో ఉండాలి. నేను చేసేది మంచి పనే కదా అని చెప్పి ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. అందుకే ప్రభువు తాను ఉత్థానమైనప్పటికీ కూడా, దైవకుమారుడు అయినప్పటికీ కూడా మళ్ళీ యూదయాసీమ నుంచి తన పని ప్రారంభించడం లేదు, కానీ గలిలయ నుంచి ప్రారంభిస్తున్నారు. ఎందుకు అంటే యూదయాసీమలో అనుకూల పరిస్థితులు లేవు, గలిలయ సీమలో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తన పని పునః ప్రారంభించేటప్పుడు ఆటంకాలు లేకుండా అది కొనసాగుతూ ఉంటే ఆ తర్వాత యూదయాసీమకు వ్యాపింప చేయవచ్చు. కానీ ఒకేసారి మళ్ళీ యూదయాసీమలో ప్రారంభిస్తే అది ఆటంకాలు రావడం మాత్రమే కాదు, ముందుకు కొనసాగడానికి అవకాశాలే లేకుండా పోవచ్చు. కాబట్టి ఆ అవకాశాలను మృగ్యం చేయడం ప్రభువుకు ఇష్టం లేదు. కాబట్టి మళ్ళీ గలిలయ సీమకు వెళుతూ ఉన్నారు. అక్కడ నుంచి తన సందేశాన్ని తిరిగి వినిపిస్తూ ఉన్నారు. అందుకే తన శిష్యులను కూడా గలిలయ సీమకు పిలిపించుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ పెంతెకోస్తు వరకు వాళ్ళు రహస్యంగా ఉండడానికి గల కారణము అదే. ఇక్కడ యూదయాలో బహిరంగంగా వాళ్ళు మళ్ళీ మొదలు పెడితే ముందు వీళ్ళ జీవితాలు అప్పుడే సమాప్తమయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మరి తమ జీవితాలు అప్పుడే సమాప్తమైతే అంటే మరణించడానికి వాళ్ళు ఏమీ భయపడేవాళ్ళు కాదు, కానీ మరణిస్తే ఆ తర్వాత ఇది కొనసాగింపు అనేటువంటిది కష్టమవుతూ ఉంటుంది. తమకు అప్పజెప్పబడినటువంటి ఆ పనిని నిర్విఘ్నంగా నెరవేర్చాలి అంటే తమ జీవితకాలమంతా కూడా దాన్ని ధారపోసి మరొకరికి తమలాంటి వాళ్ళను తయారు చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు బ్రతికి ఉండాలి కొంతకాలము వరకు. అందుకు మార్గాన్ని సుగమం చేస్తున్నారు ప్రభువు. శిష్యులకు ఆ విషయం తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా కాకపోయినా దైవ వాక్కు ప్రకారము నడుచుకోవడం అంటే ప్రభుని మాట ప్రకారం నడుచుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ సూత్రములో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకే మనము చేసేటువంటి ఏ పని అయినా సరే పరిస్థితులను బట్టి దాని అనుకూలతను బట్టి చేయగలిగినప్పుడు మాత్రమే అది విజయవంతం కావడానికి అవకాశం ఉంటుంది. చివరకు అన్ని ఫలితాలు దేవుని చేతిలో ఉన్నాయి, కాదని చెప్పకూడదు. కానీ ఎప్పుడు గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే అది ఆరిపోకుండా ఉండదు. మనం చేయాల్సిందే మనం చేయాలి. కాబట్టి అనుకూల పరిస్థితులను చూసుకొని ఏ పని ఎప్పుడు చేయాలి అనేటువంటిది జాగ్రత్తగా మనము పునరాలోచించుకొని చేసినప్పుడు మనము చేసే ఏ మంచి పని అయినా సరే దైవ సహకారముతో ఫలించడానికి అవకాశము ఉంటుంది. అదే పునరుత్థానుడైన క్రీస్తు మనకు చెప్పేటువంటి మొదటి పాఠము. అందుకు అనుగుణంగా మన జీవితాలను మలుచుకోవడానికి కావలసిన వరాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామము.